వైసీపీ అధికారంలో ఉండుంటే పవన్ కళ్యాణ్ నుంచి భారతీయ జనతా పార్టీ దాకా రెచ్చిపోయి స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు. అరాచక ప్రభుత్వం, విధ్వంస ప్రభుత్వం, బెదిరింపు ప్రభుత్వం, మమ్మల్ని ఎవడూ ఆపలేడని చెప్పేసి దారుణాతి దారుణంగా మాట్లాడేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రివర్స్లో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం సోషల్ మీడియా కేసులు పెడతారనమాట.
హ్మ్. హ్మ్.
ఇది భావ ప్రకటన స్వాతంత్ర హక్కు అనేది ఒకటి ఉంటుంది.
అవును.
దుష్ప్రచారం, సత్ప్రచారం. ఎప్పుడు దుష్ప్రచారం అవుతుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మూడు వెర్షన్స్ తీసుకుందాం. నెంబర్ వన్, మద్యం తాగి చచ్చిపోయారా లేదా, మద్యం తాగి బండి నడిపాడా లేదా, ఇది క్లియర్ కదా ప్రమాదం జరగడానికి.
హ్మ్. హ్మ్. అవును. అది క్లియర్, వాళ్ళే ఒప్పుకుంటున్నారుగా. వాళ్ళే రిలీజ్ చేశారుగా. అవును.
మరి ఇంకేంటి అక్కడ?
హ్మ్. హ్మ్.
మద్యం అనేటటువంటిదే ప్రమాదకరం కదా. ఇందులో ప్రభుత్వంలో తాగితే ఏంటి, ప్రైవేట్లో తాగితే ఏంది, బెల్ట్ షాపులో తాగితే ఏంది?
ఏ మద్యం అయితే ఏముంది? హ్మ్. బెల్ట్ షాప్‌తో తాగితే ఏముంది? అదే కదా! హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ వన్. అంటే ఆ ఇష్యూ డైవర్ట్ అయిపోవాలి.
హ్మ్.
తాగుడు వలన, తాగి తందనాలాడే ఎదవల వలన ఏకంగా ప్రమాదాలు జరిగితే ప్రాణాలు కోల్పోతాయి అన్నటువంటిది ఇక్కడ నెంబర్ వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి సాధారణంగా మద్యం తాగే ప్రతి ఒక్కడికి ఒక లెక్క తెలుసు, ఫార్ములా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక బాగా మందు కొట్టేవాడికి తాగి పడుకున్నాడు అనుకోండి, ఒక టూ త్రీ అవర్స్కి ఆ మత్తు దిగిపోతుంది.
హ్మ్.
Maximum Four hours ఉంటుంది, మ్యాక్సిమం ఫోర్ అవర్స్ ఉంటుంది.
okay. హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది వీళ్ళు తాగింది చీఫ్ లిక్కర్. వీళ్ళు చెప్పిన అదేదో రేణుక ఎల్లమ్మ వైన్ షాప్ ఏదో చెప్పారు కదా, ఆ వైన్ షాప్లో తాగింది రెండు సార్లు తీసుకున్నారు అంటూ ఎక్సైజ్ శాఖ చెప్పింది.
హ్మ్. ఆ! ఆ! అవును. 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 హ్మ్. అవును. ఫుటేజ్ ఉంది. సీసీ ఫుటేజ్. హ్మ్.
దాంట్లో లెక్క.